Hello YouTube family members అందరికీ నమస్తే అండి. పిల్లల్ని స్కూల్ నుండి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. అండ్ ఇక్కడ నా ఫేస్లో ఒకటి ఎక్స్ట్రాగా అయితే యాడ్ అయిందండి. అది నేను ఎడిటింగ్ సమయంలో చూసుకున్నాను. సో మీరు అది గమనిస్తే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి ఏంటా అని.
స్కూల్
దగ్గర దాకా అయితే వచ్చేసానండి. నా చందమామ వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చి నన్ను ఒక ఫోటో దింపు మమ్మీ అని అడుగుతోంది. ఫోటో కాదు తల్లి, నేను వీడియో తీస్తున్నానంటే వాళ్ళ ఫ్రెండ్స్తోని హాయ్ చెప్పేస్తుంది. తను కూడా హాయ్ చెప్తుంది మీకు.
నా చిన్ను
బాబు వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడంలో బిజీగా ఉన్నారు. అండ్ చందమామ వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడంలో బిజీగా ఉంది. అండ్ జాబిలమ్మ మాత్రం ఎవరిని ఆడనివ్వకుండా అడ్డుగా నించుంది. అక్కడ చూస్తున్నారా అండి, వెనకాల అందరు నించుండిపోతున్నారు.
డి
జరుగు తల్లి అని ఎంత చెప్పినా అలాగే కూర్చుంటుంది. అస్సలు కిందికి మాత్రం జారడం లేదు.
ఇంకా
దూరంగా నించుని ఎంత చెప్పినా వినడం లేదని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి తన చెయ్యి పట్టుకొని నేనే కిందికి అలా జారిపించానండి. ఇంకా అప్పుడు హ్యాపీగా నవ్వుకుంటూ జారిపోయింది.
ఇంకా
ఈవినింగ్ అయింది. చలి మామూలుగా లేదండి, చలి బాగా స్టార్ట్ అయిపోయింది. అక్కడ చూస్తున్నారా, ప్లే గ్రౌండ్లో మాత్రం కొంచెం ఎండగా ఉంది. మిగతా ఇక్కడ స్కూల్ సరౌండింగ్స్లో అంతా కూడా బాగా చలి పెట్టేస్తుంది, నీడ నీడగా ఉండి. అండ్ వెదర్ అయితే ఎంత చక్కగా ఉందోనండి. ఆకాశం అంతా కూడా నీలం రంగులోకి వచ్చింది. చూస్తుంటేనే చాలా సంతోషం అనిపించింది నాకు.
నేను
రెగ్యులర్గా నా ఛానల్లో లైఫ్ స్టైల్కి సంబంధించిన వీడియోస్ అండ్ బ్యూటీ టిప్స్ లాంటివి అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియోస్ని లైక్ చేయండి. అండ్ ఇప్పుడే మన ఛానల్లో జాయిన్ అయిపోండి.
పిల్లలకు
ఆటలు ఆడడం అంటే ఎంత ఇష్టమో, ఏ ఆట ఆడినా కూడా అది కొంతసేపటికే వాళ్ళకు బోర్ కొట్టేస్తుందండి. సో అక్కడ ఆట మార్చేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసింది నా చిన్న కూతురు జాబిలి. అండ్ వెంటనే వాళ్ళ అక్క చందమామ వెనకాల నుండి రావడం చూసి కిందికి జారిన వెంబడే ఏడుస్తోందండి.
ఇంకా
చందమామ వాళ్ళ ఫ్రెండ్స్తో ఇక్కడ ఒక ఐరన్ పోల్ని పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఆడుతూ ఉందండి. ఇంకా వాళ్ళ అక్క ఆటను చూసిన నా జాబిలి ఒక్కతే సింగిల్గా వెళ్ళి పక్కనే ఉన్న ఇంకొక పోల్ని పట్టుకొని తను ఒక్కతే ఆడుతూ ఉందండి.
వాళ్ళ
అక్క అన్నయ్య ఎలా చేస్తారో సేమ్ అలాగే చేస్తుందండి తను కూడా.
ఇంకా స్కూల్
స్కూల్లో ఇంత హ్యాపీగా ఆడుతున్నారు కదండి ముగ్గురు కిడ్స్ కూడా. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా ఏడుస్తున్నారు టూ డేస్ నుండి, ఎందుకో చెప్తాను. అండ్ మా వారికి అయితే ఎలక్షన్ బందోబస్తు పడి సో అక్కడికైతే వెళ్ళారు తను. అండ్ ఇంకా నైట్ టైం పడుకునేటప్పుడు నిహాన్వి తల్లి అస్సలు పడుకోలేదండి. మిడ్ నైట్ వరకు డాడీ కావాలి డాడీ కావాలి అని చెప్పేసి ఇంకా ఏదోలాగా సర్ది చెప్పి పడుకోబెట్టాను తనని.
వీళ్ళని తీసుకురావడానికి
రావడానికి స్కూల్కి రాగానే మొదట తను నన్ను అడిగిన విషయం ఏంటంటే డాడా వచ్చారా అని. సో ఈవినింగ్ వస్తారమ్మా అని చెప్పానండి. సో ఈవినింగ్ ఇంకా వాళ్ళు వెళ్ళేసరికి తనకు కనపడకపోతే ఇంకా అంతే సంగతి.
ఇంకా శ్రీహాన్
శ్రీహాన్ బాబు కూడా ఆటలన్నీ ఆడి ఆడి బోర్ కొట్టేసింది. వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి ప్లే గ్రౌండ్లో ఆడుతున్నారండి. విహాన్ బాబు, విరాంష్ బాబు, శ్రీహాన్ బాబు ముగ్గురు కలిసి. అండ్ ఇంకా ఇంటికైతే వెళ్దామని చెప్పగానే నా బుజ్జి తల్లి వాళ్ళ అక్కయ్య బ్యాగ్ వేసుకుని ఎంత చక్కగా నడుస్తుందో చూడండి.
స్కూల్ అయిపోయిన
అయిపోయిన తర్వాత పీటీ సార్ ఇంట్రెస్ట్ ఉన్న కిడ్స్కి అయితే ఫిజికల్ యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటారు. ఇంకా పిల్లల్ని తీసుకొని నేనైతే ఇంటికి వచ్చానండి. అండ్ వీరు గారు అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళడంతో పిల్లలైతే లేవలేదండి అప్పుడు. సో వాళ్ళ డాడాని చూడలేదు. అండ్ నిద్ర లేచిన వెంబడే డాడా డాడా అంటారు. సో వస్తారని చెప్పాను కదా స్కూల్కి వెళ్ళిన వెంబడే.
ఈవినింగ్
ఇంక ఇంటికి వచ్చేసరికి వాళ్ళ డాడా కనిపించకపోయేసరికి డాడా కావాలి డాడా కావాలని ఏడుస్తుందండి పాపం నా చిన్న కూతురు జాబిలి. అండ్ ఇదేనండి ఇవాళ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.